Hi, welcome to Mayavi Creations. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు మన సంక్రాంతి సోగ్గాడు కింగ్ నాగార్జున గారి naa saami ranga సినిమా అయితే రిలీజ్ అయిపోయింది. ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ అయినప్పుడే మమ మాస్ లుక్ అనమాట మన నాగార్జున గారిది. ఆ గ్లిమ్స్తో ఎక్స్పెక్టేషన్స్ భారీగా వెళ్ళిపోయాయి అన్నమాట ఈ మూవీ గురించి. ఈ మధ్య సీరియస్ మూవీలు తీస్తున్న అల్లరి నరేష్ గారు దీంట్లో మనకి కామెడీ చేశారా లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ రోలా అనేది మనం ఈ రివ్యూలో తెలుసుకుందాము. తర్వాత రాజ్ తరుణ్కి నాగార్జున గారికి ఉన్న బాండ్ ఏంటి, వాళ్ళు తండ్రి కొడుకులా లేకపోతే ఎలా అనేది మనం ఈ రివ్యూలో తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మీకు నాగార్జున గారి సినిమాల్లో ఏ మూవీ అంటే బాగా ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. ఆ తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్స్ అయినటువంటి డిస్కౌంట్ కార్డు, తర్వాత Mayavi Creations అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇచ్చాను, వాటిని ఒకసారి చూడండి, తర్వాత జాయిన్ అవ్వండి, నాకు కొంచెం సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది. ఓకే, naa saami ranga review ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం.
కింగ్ అక్కినేని నాగార్జున కథానాయకుడిగా నటించిన సినిమా naa saami ranga. సంక్రాంతి బరిలో విడుదల చేయాలని పట్టుబట్టి మరీ 3 నెలల్లో సినిమా పూర్తి చేశారు. సోగ్గాడే చిన్ని నాయన, బంగార్రాజు సినిమాలను సంక్రాంతికి విడుదల చేసి విజయాలు అందుకున్న నాగార్జున 2024 సంక్రాంతికి naa saami ranga సినిమాతో విజయం అందుకుంటారా? దర్శకుడిగా పరిచయమైన విజయ్ బిన్ని ఎలా చేశారు? ఈ రివ్యూలో చూద్దాం. కిష్టయ్య నాగార్జున అనాథ. చిన్నతనంలో అంజీ అల్లరి నరేష్ తల్లి అతడిని చేరదీస్తుంది. ఆమె మరణం తర్వాత ఒకరికొకరు తోడుగా అన్నదమ్ముల కంటే ఎక్కువగా కిష్టయ్య, అంజి కలిసి మెలిసి ఉంటారు. చిన్నప్పుడు తమకు సాయం చేసినందుకు అంబాజీపేట ఊరి ప్రెసిడెంట్ పెద్దయ్య నాజర్ కు అమితమైన గౌరవం ఇస్తారు. కిష్టయ్య అంటే పెద్దయ్య కూడా అంతే ప్రేమ చూపిస్తారు. కిష్టయ్య, వరాలు, ఆషికా రంగనాథ్ ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ విషయాన్ని పెద్దయ్యకు చెప్పడానికి వస్తారు. వరాలు తండ్రి వరదరాజులు రావు రమేష్, పెద్దయ్య కుమారుడు దాసు షబ్బీర్ కాలరక్కల్ కి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయాలని సంబంధం కుదుర్చుకోవడానికి వస్తారు. కిష్టయ్య, వరాలు ప్రేమ వ్యవహారం తెలిసి కొడుక్కి అనుకున్న సంబంధాన్ని వదిలేస్తాడు పెద్దయ్య. కిష్టయ్యకు వరాలను ఇచ్చి పెళ్లి చేయడానికి ఆమె తండ్రి ఒప్పుకున్నాడా? తాను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి కిష్టయ్య కోసం తనను వదిలేయడాన్ని ఎంతమాత్రం సహించలేని దాసు ఏం చేశాడు? పొరుగురు జగన్నపేట ప్రెసిడెంట్ కుమార్తె కుమారి రుక్సార్ ధిల్లాన్ తో అంబాజీపేట కుర్రాడు భాస్కర్ రాజ్ తరుణ్ ప్రేమ కారణంగా రెండు గ్రామాల మధ్య ఎటువంటి పరిస్థితి ఏర్పడింది? కిష్టయ్య, అంజలను చంపాలనుకున్న దాసు ప్లాన్ వర్కౌట్ అయ్యిందా లేదా అనేది సినిమా. పల్లెటూరి నేపథ్యంలో కథలు వచ్చేసరికి నాగార్జునలో హుషారు వస్తుంది. అది స్క్రీన్ మీద మరోసారి కనిపించింది. లుంగి షర్టు వేసి గోదావరి యాసలో naa saami ranga అంటూ ఫెంటాస్టిక్ పెర్ఫార్మన్స్ ఇచ్చారు. ఆయనకు ధీటుగా అంజి పాత్రలో అల్లరి నరేష్ అద్భుతంగా నటించారు.
గమ్యం తర్వాత ఆయనకు ఆ స్థాయిలో పేరు తీసుకొచ్చే పాత్ర అవుతుంది. సాధారణంగా హీరో హీరోయిన్ల కెమిస్ట్రీ డిస్కషన్ పాయింట్ అవుతుంది. Naa Saami Ranga సినిమాకు వస్తే నాగార్జున, అల్లరి నరేష్ కెమిస్ట్రీ, ఆ బాండింగ్ గురించి ప్రేక్షకులు సైతం మాట్లాడతారు. Allari Naresh, Mirnaa Menon first night scene, hero heroine Nagarjuna, Ashika మధ్య కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. వాటిలో నాగ్, నరేష్ మధ్య డైలాగులు ప్రతి ఒక్కరినీ నవ్విస్తాయి. వీలు కుదిరిన ప్రతిసారి ప్రసన్న కుమార్ మంచి సంభాషణలు రాశారు. వరాను పాత్రలో హీరోయిన్ ఆషికా రంగనాథ్ అందంగా కనిపించారు. అద్భుతంగా నటించారు. నాగార్జున, ఆషిక మధ్య సీన్లను చక్కగా రాశారు. షబ్బీర్ విలనిజం బావుంది. నాజర్, రాజ్ తరుణ్, మిర్నా మీనన్, భరత్ రెడ్డి, రవి వర్మ, హర్షవర్ధన్ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు నటించారు. నా సామిరంగలో నటీనటులంతా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అయితే కథ కథనంలో కొత్తదనం లేదు. రొటీన్గా ఉంటుంది. ఇంతకు ముందు సినిమాల్లో చూసేశాం అన్నట్లు ఉంటుంది. కానీ కమర్షియల్ ప్యాకేజీగా ప్రజెంట్ చేయడంలో దర్శకుడిగా పరిచయమైన విజయ్ బిన్నీ కొంత సక్సెస్ అయ్యారు. సినిమాలో మాస్ కామెడీ అండ్ మూమెంట్స్ ఉన్నాయి. యాక్షన్ సీన్లు బాగా డిజైన్ చేశారు. అయితే కాన్ఫ్లిక్ట్స్ బలంగా లేవు. రెండు ఊర్ల మధ్య గొడవ, హీరో విలన్ మధ్య గొడవకు చూపించిన కారణాలు ఇంతకు ముందు చూసినట్టు ఉంటాయి. కీరవాణి పాటలు, నేపథ్య సంగీతం సినిమాకు బలంగా నిలిచాయి. రూరల్ బ్యాక్ డ్రాప్ సినిమాలు అంటే కీరవాణి బెస్ట్ అనేలా కొన్ని సీన్లకు ఆయన రీ రికార్డింగ్ ఇచ్చారు. శ్రీనివాస చిట్టూరి ప్రొడక్షన్ వాల్యూస్ పర్వాలేదు. సంక్రాంతి టార్గెట్ పెట్టుకుని స్పీడుగా చేయడంతో కొన్ని సన్నివేశాల్లో సీజీ వర్క్ 100% పర్ఫెక్ట్గా రాలేదు. చివరగా Naa Saami Ranga mass entertainer, Sankranti festival mode film. Nagarjuna, Naresh, Ashika నటన ఆకట్టుకుంటుంది. సినిమాలో కామెడీ ఉంది. మంచి యాక్షన్ సీన్లు ఉన్నాయి. కీరవాణి సంగీతం ఉంది. Commercial package film. కానీ కథలో బలం లేకపోవడంతో కొన్ని చోట్ల తేలిపోయింది. ఎటువంటి అంచనాలు పెట్టుకోకుండా వెళితే ఎంజాయ్ చేయవచ్చు.